నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపు మేరకు వాజేడు మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెనుమల్ల రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెనుమల్ల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గతంలో వాజేడు నుండి భద్రాచలం వెళ్లేందుకు 2-3 గంటలు సమయం పట్టేదని, అలాంటిది ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో భద్రాచలం వెళ్లాలంటే 6-7 గంటల సమయం పట్టే దుస్థితి ఏర్పడిందని ఆయన విమర్శించారు. బీఆర్ఎస్ నుంచి గెలిచిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు నియోజకవర్గ అభివృద్ధి కోసం కాంగ్రెస్లో చేరుతానని చెప్పి తమ అభివృద్ధిపై దృష్టి పెడుతున్నారని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజలు ఇబ్బందుల కోసం ప్రశ్నిస్తే పోలీసులను పెట్టి ఈడ్చుకు వెళ్లడాన్ని ఖండిస్తూ CM down down, CM down down అంటూ నినాదాలు చేశారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు శ్రీ రేకాంతారావు గారి పిలుపు మేరకు 22 సంవత్సరాలు వచ్చి 22 నెలలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. కానీ 22 నెలల్లో మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. అందులో ఒక ఆయన ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు. అలాగే మన జిల్లా మంత్రివర్యులు అక్క సీతక్క గారు ఉన్నారు. అయినా కానీ భద్రాచలం నుంచి వాజేడు వరకు రోడ్డుని చాలా అధ్వానమైన పరిస్థితిలో ఉన్నది. ఇక్కడ స్థానికంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే నేను భద్రాచలం తెలియదు, ఆయన అభివృద్ధికి వెళ్ళిండో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎమ్మెల్యే గారు, మిమ్మల్ని మేము గెలిపించాం, అయినా కానీ మీరు తల్లిపాల దగ్గర రొమ్ము గుద్దినట్టు వ్యవహార శైలిలో మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అయినా కానీ అభివృద్ధి కోసం వెళ్ళండి కదంటే ఈ 22 నెలల్లో తట్ట మట్టి కూడా పోయలేదు. ముగ్గురు మంత్రులు ఉన్నారు ఈ ఖమ్మం జిల్లాకు. అందులో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఉన్నారు. ఆయన మళ్ళీ ఆర్థిక శాఖ మంత్రి కూడా. అలాగే వ్యవసాయ శాఖ మంత్రి గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన ఇంతకుముందు మన పార్టీలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం మీద చాలా ప్రేమ కురిపించేది. ఆయనను కూడా.